Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈ రోజైతే devara movie review అనేది కూడా మనం చెప్పుకుందాం. అండ్ review స్టార్ట్ చేసే ముందు ఇది కంప్లీట్లీ నా పర్సనల్ ఒపీనియన్. మూవీ విషయానికి వస్తే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే నచ్చింది. ఎందుకంటే సిక్స్ ఇయర్స్ తర్వాత ఎన్టీఆర్ గారిని ఒక సింగిల్ మూవీలో సింగిల్ హీరోగా ఎలా అయితే చూడాలనుకుంటున్నామో ఒక పర్ఫెక్ట్ ఎలివేషన్ మాస్ మూవీ అనేది కూడా ఎన్టీఆర్ గారికి koratala Siva గారు ఈ మూవీ ద్వారా కూడా ఇచ్చారు. అండ్ కంప్లీట్గా ఇచ్చారంటే మాత్రం చెప్పడం కొంచెం కష్టమే. ఏంటంటే మాస్ ఎలిమెంట్స్ కానీ ఎన్టీఆర్ గారిని సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక సింగిల్ హీరోగా మూవీ వస్తుంది అని అంటే మనకు ఎలాంటి ఎలివేషన్స్లో ఆయనను చూడాలి అని అనుకుంటామో అలాంటి వాటికి మాత్రం పర్ఫెక్ట్ మూవీ అనే చెప్పుకోవాలి. అంటే ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే స్టోరీ మనందరికీ తెలిసిన స్టోరీనే. సో ప్రిడిక్టబుల్ అయిన స్టోరీ లైన్నే మరి koratala Siva గారు తీసుకొని మరి ముందుకెళ్ళారు. కానీ కొన్ని కొన్ని సబ్ ప్లాట్స్ని తీసుకొని సో దాన్ని చుట్టూ తిరిగే స్టోరీగా కూడా దీన్ని కంప్లీట్గా బిల్డ్ చేసుకున్నారు. అండ్ మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది ఎన్టీఆర్ గారు. అండ్ ఫస్ట్ హాఫ్లో వచ్చే దేవర క్యారెక్టరైజేషన్ అంతా చాలా కంపోజ్డ్గా ఉంటుంది. సో ఆనందం వచ్చినా బాధ వచ్చినా కానీ సో అది లిమిటెడ్గా చూపించే ఒక పెద్దరికమైన క్యారెక్టర్లో ఆయన్ని మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ సెకండ్ హాఫ్లో వచ్చే వర క్యారెక్టర్ మాత్రం అవుట్ ఆఫ్ the box. ఏంటంటే సో ఇప్పుడు జనరేషన్లో ఉన్న పిల్లవాడు, సో భయపడుతూ ఉన్న పిల్లవాడు, అంటే భయపడుతూ ఉన్న అబ్బాయి ఎలా ఉంటాడో ఆ క్యారెక్టరైజేషన్లో మాత్రం ఎన్టీఆర్ గారు చించేశారు. అండ్ ఫస్ట్ హాఫ్ కంపేర్ చేసుకుంటే సెకండ్ హాఫ్ కొంచెం తగ్గినట్టు అనిపించినా కానీ ఫస్ట్ హాఫ్ మాత్రం గూస్ బంప్స్ తెప్పించే మూమెంట్స్ చాలానే ఉన్నాయి. మెయిన్గా మూవీ హైలైట్స్ విషయానికి వస్తే మాత్రం ఎన్టీఆర్ గారి ఇంట్రడక్షన్ అయితే అద్దిరిపోయింది. దాని తర్వాత సో ఫస్ట్ హాఫ్లోనే వచ్చే మెయిన్గా ఆ సమరం ఎపిసోడ్ సైఫ్ అలీ ఖాన్ అండ్ ఎన్టీఆర్ గారి మధ్య వచ్చే ఆ ఫైట్ ఎపిసోడ్ మాత్రం నిజంగా అత్యద్భుతంగా అనిపించింది. పిక్చరైజేషన్ కానీ అండ్ ఎన్టీఆర్ గారు సైఫ్ అలీ ఖాన్ గారు సో దీనికోసం ఎంత కష్టపడ్డారు. ఎవరైనా కానీ దానికోసం అంటే ఫలాంది కావాలి అని అని అనుకున్నామంటే దానికోసం కష్టపడే విధానం ఆ క్యారెక్టరైజేషన్లో ఇద్దరు మాత్రం గూస్ బంప్స్ తెప్పించే ఆ ఫైట్గా అనుకోవచ్చు. అండ్ లేటర్ ఇంటర్వెల్ ఎపిసోడ్ కూడా అద్దిరిపోయింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ అని ఎన్టీఆర్ గారిని ఎందుకంటామో అని మరొకసారి నిరూపించారు. మెయిన్గా ఇంటర్వెల్ ఎపిసోడ్, ఆ ఇంటర్వెల్ ఫైట్ ఎపిసోడ్లో వచ్చే ఒక మూమెంట్ అయితే మనం కూడా గ్లిమ్స్లో చూసాం. ఒక హాఫ్ మూన్ని కూడా ఫుల్ మూన్లా చేసేలా కూడా మిగతా బ్లడ్ అనేది కూడా వస్తుంది. ఆ మూమెంట్స్ అయితే థియేటర్ రెస్పాన్స్ నాకైతే నిజంగా అద్దిరిపోయేలా అనిపించింది. ఇంకా నెక్స్ట్ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే మాత్రం వర క్యారెక్టర్ సెకండ్ హాఫ్ అంతా వర వరల్డ్ బిల్డింగ్ నుంచి మొదలవుతూ ఉంటుంది. సో భయపడుతూ అమాయకంగా ఉండే వర ఏం చేస్తాడు ఏంటి అనేదే సెకండ్ హాఫ్ కంప్లీట్గా ఉంది.
జాన్వీ కపూర్ ఫస్ట్ హాఫ్లో ఉండదు, సెకండ్ హాఫ్లో వస్తుంది. కానీ ఉన్న జాన్వీ కపూర్ గారు ఉన్న ప్రతి ఫ్రేమ్ చాలా స్టన్ స్టన్నింగ్గా ఉంది. స్టన్నింగ్ బ్యూటీ అనే పదానికి మాత్రం నిలువెత్తు నిదర్శనంగా కూడా మరి అక్కడ జాన్వీ కపూర్ గారు ఉన్నారు. ఆ రోజుల్లో నైంటీస్ కిడ్స్ కానీ ఎయిటీస్ కిడ్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళ టైంలలో శ్రీదేవి గారిని చూసి ఎలా అయితే మెస్మరైజ్ అవుతారో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు జాన్వీ కపూర్ గారిని చూసి అలాగే తెలుగు ప్రేక్షకులు కూడా దగ్గర తీసుకుంటారని మాత్రం ఈ మూవీ ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. సో ఆ డ్యూరేషన్ తక్కువగా ఉన్నా కానీ ఉన్న టైంలో మాత్రం చాలా బాగుంది. అండ్ మెయిన్గా మెయిన్గా చుట్టమల్లే సాంగ్ కూడా పిక్చరైజేషన్ సూపర్గా ఉంది. Then మెయిన్గా ఈ మూవీ విషయానికి వస్తే మాత్రం పాజిటివ్స్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, ఈ ఇంతకు మించి ఏమీ చెప్పుకోలేము. అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. అండ్ సైఫ్ అలీ ఖాన్ గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ, అండ్ ప్రకాష్ రాజ్ గారు కానీ వీళ్ళ క్యారెక్టర్స్లో మాత్రం చాలా సూపర్గా ఇమడిపోయి ఉన్నారు. మెయిన్గా ఈ అందరి క్యారెక్టర్స్లో కల్లా సైఫ్ అలీ ఖాన్ గారి విలనిజం మాత్రం అద్దిరిపోయేలా కూడా ఉంది. ఎందుకంటే ఎవ్రీ ఫ్రేమ్లో సైఫ్ అలీ ఖాన్ గారు కనిపించిన ప్రతి ఫ్రేమ్లో సైఫ్ అలీ ఖాన్ కనిపించలేదన్నమాట. బైరా క్యారెక్టర్ కనిపించింది. దేవరని ఎలా అయితే పడగొట్టాలి, సో తనను చంపేయాలి అనే ఒక కసి తన కళ్ళల్లో మాత్రం టూ వేరియేషన్స్ కూడా మరి సైఫ్ అలీ ఖాన్ గారు చాలా చక్కగా చూపించారు. అండ్ సెకండ్ హాఫ్లో మాత్రం కొంచెం గ్రాఫ్ తగ్గినట్టు అనిపించిన దాన్ని సెకండ్ పార్ట్ వుడ్ బిల్డింగ్ కోసం మాత్రం ఇక్కడ యూజ్ చేసుకున్నారని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అండ్ క్లిఫ్ హ్యాంగర్ ఎప్పుడైనా కానీ ఫస్ట్ హాఫ్ చేశారంటే సెకండ్ హాఫ్కి ఏదో ఒక ట్విస్ట్ లాంటిది పెట్టి అది సెకండ్ హాఫ్ చూడాలనే ఆతృత పెంచే విధంగా కూడా దీన్ని పెట్టారు. కాకపోతే అంతగా మనం ఎక్స్పెక్ట్ చేసినంత కిక్ రాకపోవచ్చు. ఎప్పుడైతే థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఏదో కొంచెం తక్కువైంది, ఏదో కొంచెం తక్కువైంది అని అనుకుంటాము. సో ఆ కొంచెం లోటు అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అని ఆ లోటును మాత్రం సెకండ్ పార్ట్లో koratala Siva గారు తీర్చేస్తారేమో అని మాత్రం అర్థమవుతుంది. అండ్ సెకండ్ పార్ట్ కోసం కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాము. టోటల్గా ఓవరాల్గా మూవీ అయితే నచ్చింది భయ్య. మాస్ ఆడియన్స్కి మాత్రం పిచ్చెక్కిచ్చేస్తుంది. అండ్ కొంతమంది మిక్స్డ్ టాక్ అంటారు, అది ఇది అంటారు, కానీ సో టోటల్గా ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది. స్టోరీ రొటీనే అయినా కానీ కొన్ని కొన్ని ప్లాట్స్ కానీ ఎలివేషన్స్ అన్నీ koratala Siva గారి డైరెక్షన్ విషయానికి వచ్చేటప్పటికే స్క్రీన్ ప్లే విధానంతో కూడా ముందుకు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అండ్ వన్ మ్యాన్ షో, ఈ మూవీ అంతా కూడా వన్ మ్యాన్ షో, అదే ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్.
ప్రొడక్షన్ వాల్యూస్ విషయానికి వస్తే మాత్రం ప్రొడ్యూసర్స్ ఈ మూవీ గురించి ఎంత కష్టపడ్డారో కళ్యాణ్ రామ్ గారు కానీ సుధాకర్ గారు కానీ వీళ్ళందరూ చెప్తున్న దాని ప్రకారం అయితే మూవీ గురించి చాలా ఖర్చు పెట్టారు. ఒక డిఫరెంట్ వరల్డ్ని మనకు చూపించాలి, అందులోకి తీసుకెళ్ళాలి అనుకున్న దాంట్లో మాత్రం ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. మెయిన్గా మూవీ అంతా కూడా సో కంప్లీట్గా ఒక నాలుగు గ్రామాలు, సో అక్కడున్న సముద్రం చుట్టే తిరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్స్ కూడా వాళ్ళ ఇంపార్టెన్స్ అనేది కూడా చాలా చక్కగా koratala Siva గారు రాసుకున్న విధానం తగ్గట్టు చాలా బాగుంది. అండ్ koratala Siva గారు బౌన్స్ బ్యాక్ అయ్యారంటే అయ్యారనే చెప్పుకోవాలి. అండ్ ఇంకొకరి గురించి కూడా మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే music director Anirudh. So songs విషయమైనా కానీ, బీజిఎం విషయమైనా కానీ, ఫైట్స్లో వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నిజంగా అద్దరిపోయింది భయ్య. ఆ ఫైట్స్ అంత ఎలివేట్ అవ్వడానికి anirudh గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఒక కారణం అని కూడా చెప్పుకోవచ్చేమో. అక్కడ ఎన్టీఆర్ గారిని స్క్రీన్ మీద చూస్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఆ ఎలివేషన్ ఇస్తూ ఉంటే మాత్రం ఫ్యాన్స్కి మాత్రం నిజంగా ఒక పండగ, ఫ్యాన్స్కి మాత్రం ఇదొక పండగ అని మాత్రం అదిరిపోయేలా చూపించేశారు koratala Siva గారు. Devara movie ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి మీరు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ అనేది కూడా డ్రాప్ చేయండి. మరిన్ని మూవీస్తో కూడా మీ I డ్రీమ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See.